ఇది వ్యాలిడ్ అనిపించలేదా మీకు? అంటే నాతో డిబేట్కి రావాలనుకునే గొర్రె పరిశుద్ధ పరిపూర్ణ క్రైస్తవుడై ఉండాలి.
ఏది వ్యాలిడో నన్ను అడగండి. పరిపూర్ణ క్రైస్తవుడు అంటే ఆయన ఉద్దేశం ఏంటి?
పరిపూర్ణ క్రైస్తవుడు అంటే మీ పూర్వీకులు కావచ్చు, మీరు కావచ్చు, అందరూ కూడా క్రిస్టియన్స్ అయి ఉండాలి. మీ తాత, తండ్రి, లేకపోతే వాళ్ళ
అంటే ఆయన ఉద్దేశం ఏమిటంటే నేను అడిగే ప్రశ్నలకు నాకు ఎవరు జవాబు చెప్పొద్దు, చెప్పేస్తారని భయంతో పెట్టాడు.
చెప్పొద్దు అంటే లేరా? అట్లాంటి వాళ్ళు లేని లేరు అన్నట్టు. అంటే పరిపూర్ణమైనటువంటి క్రైస్తవులు లేని లేడు అన్నట్టు.
మీకు విషయం చెప్పనా, భారతదేశంలో కూడా పరిపూర్ణ హిందువులు ఎవరున్నారు?
పరిపూర్ణ
స్టార్టింగ్ నుంచి చరిత్రలోంచి నాకు
ఇప్పుడు హిందువులు కాదా ఉన్న వాళ్ళంతా? రాధా మనోహర్ దాస్ ఎవరంటారు మీరు?
చరిత్రలో నేను ఒక మాట, ఒక ప్రశ్న అడుగుతాను. ఆర్యులు హిందువులా, ద్రావిడులు హిందువులా?
ఆర్యులు ఎవరు, ద్రావిడులు ఎవరు?
అదే చరిత్ర. నేను అడిగిన దానికి మీరు చెప్తారు.
సరే, ఆర్యులు ఎవరు, ద్రావిడులు ఎవరు అంటున్నా.
అసలు మన చరిత్ర మనకు చాలా క్లియర్గా చెప్తుంది. ఇరాన్ దేశం నుండి వలస వచ్చిన వాళ్ళు ఆర్యులు, వీళ్ళు వచ్చేసరికి ఇక్కడ ద్రావిడులు ఉన్నారు, పరిపూర్ణ క్రైస్తవులు అన్నారు. నేను భారతదేశంలో పరిపూర్ణ హిందువులు ఎవరని అడుగుతున్నాను.
మీ మీ ప్రశ్న, ప్రశ్న ప్రశ్న సమాధానం. ఇంకోటి ఏంటంటే సర్టిఫికేట్స్ క్రైస్తవులు అయి ఉండాలి.
ఎందుకని క్రైస్తవులు అయి ఉండాలి?